కలకాలం ఉండేటి జీవిరా కళాకాలం ఉండేటి బుద్ధిజీవిరా కాలోజీ అరే కాలోజీ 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 కాలోజీరా కలం బట్టి నడిచిన జీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా కలంబట్టి నడిచిన జ్ఞానశిరి కర్ణాటక రాష్ట్రానికి చెందినోడురా రాజాపూరు జిల్లా ముద్దు బిడ్డరా జిల్లా ముద్దు బిడ్డరా జిల్లా ముద్దు బిడ్డరా అల్లి గ్రామంలో పుట్టినోడురా రట్టి అల్లి గ్రామంలో పుట్టినోడురా రమాబాయి రంగమ్మ కుమారుడురా కాలోజీ జీ కాలోజీ కాళోజీరా కలంబట్టి నడిచిన జ్ఞానజీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా వరంగల్ జిల్లాలో పెరిగినాడురా మడికొంట ప్రాంతంలో చదివినాడురా రా మడికొండ ప్రాంతంలో చదివినాడురా రా మడికొండ ప్రాంతంలో చదివినాడురా నైజాము నైజాముపై పోరు నడిపెరా జైలుకు వెళ్ళిన దేశాలిరా జైలుకు వెళ్ళిన దేశాలిరా జైలుకు వెళ్ళిన దేశాలిరా కాలోజీ కాలోజీ కాలోజీరా జీరా కలంబట్టి నడిచిన జ్ఞానజీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా జీరా కలంబట్టి నడిచినా జ్ఞానజీవిరా పౌర హక్కుల నేతగా నిలిచిండురా ప్రజల కొరకు వేసిండు తన కూతారా ప్రజల కొరకు తన కూతారా ప్రజల కొరకు వేసిండు తన కూతారా ప్రత్యేక రాష్ట్రం కి పోరు చేసరా పట్టుదలున్న మన తెలంగాణ తాతరా కాలోజీ కాలోజీ కాలోజీరా జీరా కలంబట్టి నడిచిన జ్ఞానజీవిరా కాళోజీ కాలోజీ కాలోజీరా కలంబట్టి నడిచినా జ్ఞానజీవిరా నా గొడవ రాసిన ప్రజా నలు దిక్కులు తెలిసిన ప్రభార వీరా నలు తెలిసిన ప్రభార వీరా నలు దిక్కుల తెలిసిన ప్రభార వీరా నమ్రత లల్లిన జనం కవీరా నడయాడి ఈ భూమి పైన రాలో కాలోజీ కాలోజీ కాలో కలంబట్టి నడిచినా జ్ఞానజీవిరా కాలోజీ కా జ్ఞాన నడిసిన నిన్నటి స్వప్నము కాలన్నారా నీరేపటి జ్ఞాపకము మన అన్నారా రేపటి జ్ఞాపకము మన అన్నారా నీరేపటి జ్ఞాపకము మన అన్నారా గతానికి శిఖరము కాలన్నారా పావికే ఆధారం పద్మభూషణురా కాలోజీ కాళో జీరా కలంబట్టి నడిచిన జ్ఞాన శిబిరా కాలోజీ జీ కాలో కలంబట్టి నడిసిన జ్ఞానసేవిరా ఓ తోరా లక్షా మెదలను కదిలించేరా ఓ సిరా సుక్క కదిలించే లక్షా మెదల్లానురా కవితలతోనూ అయ్యను హైలెట్టురా కదిలే మాటలా బుల్లెట్టురా కాలోజీ కాలోజీ కాళోజీరా కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా స్వాతంత్ర సమరా యోధుడతడురా సకల భాషలు నేర్చినా జ్ఞాన దివిటిరా సకల భాషలు నేర్చినా జ్ఞాన దివిటిరా సకల భాషలు నేర్చిన జ్ఞాన దివిటిరా సాహిత్య వెలిగినాడు రా కాకీయచే డాక్టర్ పొందినాడురా కాలోజీ కాలోజీ కాలో కలం బట్టి కలంబట్టి నడిచిన జ్ఞానజీవిరా కాలోజి కాలోజి కాలోజీరా కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా వారిష్టరు చదివినా బహు జ్ఞానిరా పడుగులకై విప్పినా స్వరం అదీరా పడుగులకై విప్పినా స్వరం అదిరా పడుగులకై విప్పినా స్వరము అదీరా బాస సాగు పుట్టుక నీదన్నడురా బాస సాగు పుట్టుకా నీదన్నడురా ప్రసుకంతా తెలంగాణ కొరకన్నడురా కాలోజీ కాలోజీ కాలోజీరా కలం బట్టి నడిచిన జ్ఞానజీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా బట్టి నడిచిన జీవిరా ప్రాంతం వాడు మోసము ప్రాంతం వాడు మోసము చేస్తన్నడురా ప్రాంతములోనే పాత రేదమడురా ప్రాంతములోనే తరే దమనడురా ప్రాంతములోనే పాత నడురా ప్రాంతే తరుడు మోసము చేస్త ప్రాంతే తరుడు మోసం చేస్తాడు రాంతం వెళ్లేదాకా తరు మీద కాలో కాలోజీ కాలోజీ కాలోజీరా జీరా కాలోజీ కాలోజీరా కలం కాలోజీరా కలంబట్టి నడిచిన జ్ఞాన శివిరా కాలోజీ కాలోజీరా బట్టి నడిచిన జ్ఞానశీవిరా ఆ వార్డును పొందినాడు రా ఆలోపన అగ్రగామిరా ఆలాపన చేయడం అగ్రగామిరా ఆలాపన చేయడంలో అగ్రగామిరా శాసన మండలి సభ్యుడాయరా శాసన మండలి సభ్యుడాయరా శరీరాని కాలోజీ కాలోజీ కాలోజీరా కలంబట్టి జ్ఞాన జ్ఞానజీవిరా కాలోజీ కాలోజీ కాలోజీరా కలంబట్టి నడిచినా జ్ఞానజీవిరా కలంబట్టి జ్ఞాన జ్ఞానజీవిరా అట్లా ఈ సమాజాన్ని చైతన్య జనటువంటి చైతన్య కవి కాలోజి నారాయణరావు నా గొడవ రాసి ఇది నా గొడవ కాదు నీ గొడవ కాదు కాదు ఈ సమాజం అని చైతన్యం చేసినటువంటి నా గొడవ ప్రజాకరమైనటువంటి రాలోజు నారాయణరావు ఒక స్ఫూర్తి ఆయన అంటాడు అందుకే నేను తిరుగుబాటును నేను నేనే నేనే తిరుగుబాటును నేనే తిరుగుబాటును నేనే నేనే ప్రజల మనసును నేనే ఫర్ వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ అరేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ